హలో నమస్తే, నేను మీ సచిన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి ఇల్లు, డూప్లెక్స్ ఇల్లు సేల్కి వచ్చింది. చూస్తున్నారు కదా వీడియోలోని. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ ఇల్లు డూప్లెక్స్ ఇల్లు, madhurawada, madhurawadaలోని డిమార్ట్ దగ్గర బక్కన్నపాలెం దగ్గర వస్తుంది. మన వీడియో ఇంకా కొత్తగా మన ప్రాపర్టీ చూస్తున్న వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి. ఎందుకంటే ఫాలోవర్స్ పెరగట్లేదు, అసలు చాలా స్లోగా ఉంది మన ఛానల్. 10,000 ఫాలోవర్స్, 10,000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి. ఇంకా మనది 3,700 ఉన్నారు. పక్కన 0 పెట్టాలి, 30,000 అవ్వాలి. అది మీ చేతిలోనే ఉంది. సపోర్ట్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఇది madhurawada డిమార్ట్ దగ్గర బక్కన్నపాలెం, ఈస్ట్ ఫేసింగు, డూప్లెక్స్ ఇల్లు, 5 years old. చాలామంది madhurawada ఇల్లు అడిగారు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళ నెంబర్ లైన్ సేవ్ చేయలేదు, కానీ మన ఛానల్ ఫాలో అయినట్లయితే, వాళ్ళు చూసినట్లయితే ఈ ఇల్లు వాళ్ళు రీచ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇల్లు రీచ్ ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ ఆ పక్కనే గంట సింబల్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా వర్కౌట్ అవుతుంది. మన ప్రాపర్టీస్ అన్నీ కూడా రీచ్ అవుతాయి. అది బేసిక్. సబ్స్క్రైబ్ అనే బటన్ దాని మీద నొక్కండి. మీకు ఏ రూపాయి నేను అడగట్లేదు కదా, అది నొక్కితే మీకు పెట్టే ప్రాపర్టీస్ అన్నీ మీకు రీచ్ అవుతాయి. మీకు రిలేటెడ్ ప్రాపర్టీ ఎప్పుడైనా వచ్చినప్పుడు మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వడానికి బాగుంటుంది. డీటెయిల్స్ చూడకుండా ఊరికే కొంతమంది ఫోన్ చేయడం, డిస్టర్బ్, వాళ్ళు డిస్టర్బ్ అవ్వడం, దాన్ని డిస్టర్బ్ అవ్వడం తప్ప ఏం ఉపయోగం లేదు, ఫోన్ మాట్లాడడం తప్ప. అందుకని వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే నాకు కాంటాక్ట్ అవ్వండి. సబ్స్క్రైబ్ అనే బటన్ కొట్టిన తర్వాత కూడా నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం, అదేవిధంగా లైక్ చేయడం, షేర్ చేయడం వల్ల దానివల్ల మన ప్రాపర్టీస్ అన్నీ కూడా మీకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. డూప్లెక్స్ ఇల్లు, 101 గజము, east facing, Madhurawada, Bakkannapalem, DMart line, main road హైవేకి 2.5 km. Thank you. ఎందుకంటే ఈ ప్రాపర్టీ కావాల్సిన వాళ్ళు వెంటనే నన్ను స్క్రీన్ మీద నెంబర్కి అయితే నన్ను కాంటాక్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.